చెల్లింతును యేసయ్యా. నేరము చేసి తిని నేనయ్యా, నేరము చేసి తిని నేనయ్యా, నా భారాన్ని మోసిన యేసయ్యా, బంగారు తండ్రి నా యేసయ్యా, స్తోత్రము చెల్లింతును యేసయ్యా.
Thanks అండి. పేరేంటండి?
కనబడుతుందా? ఇది కోటిలింగాల రేవు సార్.
ఓకే, thanks అండి.
రికార్డ్ అయిందా? రికార్డ్ అయింది కదా.
అంధుల కొరకు, వికలాంగుల కొరకు ఆర్థిక సహాయం అండి. దాతలు ఎవరు కూడా దయచేసి చూసి మాత్రం వెళ్ళిపోవద్దు సార్ మేడం.
ఒకసారి ఆగండి.
ఓకే.
ఇదేంటి, ఇది సంస్థ లేకుంటే ఏంటిది?
బ్లైండ్ సమస్య ఉంది సార్.
సంస్థ కదా. ఏం సంస్థ అది పేరు?
దృష్టి ప్రదాత బ్లైండ్ స్కూల్ సార్. దృష్టి ప్రదాత బ్లైండ్ హోమ్ అండి.
దృష్టి పదార్థ. మీరు పాడుతున్న పాట ఏంటి?
అంటే ఒక ఆయన అడిగారు సార్, ఒక ఆయన వచ్చి అడిగారండి, ఎప్పుడు పాడలేదు అసలు, పాట ఎప్పుడు పాడలేదండి.
ఎవరు? ఇప్పుడు వెనకాల ఏముంది మీకు కనబడుతుందా?
గుడి గుడి ఉంది సార్. అంటే ఎప్పుడు పాడమండి, ఎప్పుడు పాడలేదు కూడా అసలు.
గుడి దగ్గర మీరు ఇలా పాడకూడదు కదా.
పాడకూడదు సార్, అంటే ఆల్రెడీ చెప్పాను. అంటే ఇక చాలా నేరం తెలుసండి.
అది ఎంత నేరమో తెలుసా మీకు అసలు? ఎంత నేరమో తెలుసా?
అవును సార్, అవును.
ఇది రాజమండ్రిది. రాజమండ్రి కోటిలింగాల రేవు ఉంది. ఇంకా దీన్ని ఏమంటారు?
లేదు సార్, అదే శివుడు గుడి అండి.
దీన్ని ఏమంటారు ఇప్పుడు? కోటగుమ్మం. ఇక్కడ అతి పురాతనమైనటువంటి శివలింగం ఉంది. ఈ పక్కనే ఆగండి, ఈ పక్కనే వేలాది మంది భక్తులు పొద్దునుండి చూస్తున్నా కొన్ని వేల మంది భక్తులు అక్కడికి వెళ్ళి శుభ్రంగా పూజలు అవి చేసుకొని కార్తీక సోమవారం ఆ యొక్క మంగళహారతులన్నీ తీసుకొని వస్తున్నారు.
లేదు సార్, పాడకూడదు సార్.
పక్కనే అది చూసారు కదా. ఇది ఇక్కడ ఎవరున్నారు? ఇక్కడ శివయ్య ఉన్నారు. కార్తీక మాసం స్పెషల్. ఇక్కడికి వచ్చి ఏసై పాటలు పాడుతున్నారు వీళ్ళు, ఏసై పాటలు పాడుతున్నారు. ఇప్పుడు మీకు ఇంకొకటి చూపిస్తా, అక్కడే పక్కన ఎంత దూరం లేదు. బ్రదర్ మీరు ఎక్కడే ఉంటారా? ఇక్కడే ఉంటారా మీరు? ఎంతసేపు అవుతుందండి వీళ్ళు ఇక్కడ పెట్టి?
ఆల్రెడీ చెప్పాను.
ఇక్కడ ట్రాఫిక్ కానిస్టేబుల్స్ ఉన్నారు, అలాగే పబ్లిక్ ఉన్నారు. ఇన్ని వేల మంది ఉన్నట్టు ప్లేస్ లో వీళ్ళు చూస్తేనేమో వీళ్ళు చూస్తేనేమో అంధులు, వీళ్ళని ఏమీ అనలేము, అన్నే తప్పు కాబట్టి వీళ్ళని పెట్టి ఇక్కడ ఏసై పాటలు పాడుతున్నారు. ఇప్పుడు మీరు ఆల్రెడీ రికార్డు చూపించారు కదా, ఇంత దారుణమైన పొజిషన్ ఉంది ఇక్కడ రాజమండ్రిలో. అంటే రాజమండ్రి పుష్కర ఘాటులో వేల మంది ప్రయాణిస్తున్నటువంటి భక్తులుండే రోడ్లో ఈ విధమైన రచ్చ జరగడం అనేది చాలా దారుణం. దీన్ని అర్జెంటుగా ఇక్కడ నుండి తీసివేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది తీయకపోతే మాత్రం మీ మీద మాత్రం ఖచ్చితంగా కేసు పెడతాం. ఇప్పుడు మీరు వెళ్తారా, కేసు పెట్టమంటారా? రెండే నిమిషాలు తీసండి, అర్జెంటుగా తీసండి, ఇక్కడ తీసండి.
వెళ్ళిపోతాం సార్.
మీరు ఎవరు ఎవరు తీసుకొచ్చారు మిమ్మల్ని ఇక్కడికి? మీరేనా?
ఎప్పుడు కూడా ఇప్పుడు ఇక్కడ పాడలేదండి సార్.
ఎప్పుడు పాడలేదు సార్. అంటే ఒక అవునా సార్?
ఇప్పుడు రికార్డ్ అయింది చూపించమంటారా?
అవును లేదు సార్,
చేశారు ఒక పాట ఎవరో అడిగారని చెప్పి పాడి ఉంటారు.
ఏదో అంతే కానీ అసలు ఏం లేదు, ఎప్పుడు వేయలేదు సార్.
మీకే మనలాగా కనబడేలాగా ఉంటే పర్వాలేదు సార్,
అసలు ఏసై పాట ఇక్కడ పాడకూడదు కదా.
వేయకూడదు సార్, వేయకూడదండి.
పాడకూడదు వీళ్ళకి అది మెయిన్.
తప్పు పాట అసలు వేయకూడదండి అంటే.
మీరు కేవలం అంధులు కాబట్టి నేను మాత్రం ఓవర్గా రియాక్ట్ అవ్వట్లేదండి.
అవును సార్, అవునండి, అవును సార్, అవునండి.
ఒకవేళ మీరు వేరే టైప్ అయితే నాది వేరే లెవెల్ ఉంటుంది. మీరు అర్జెంటుగా దయచేసి ఇక్కడ నుండి తీసేయండి, దయచేసి ఇక్కడ నుండి తీసేయండి.
వెళ్ళిపోతాం సార్, వెళ్ళిపోతాం, వెళ్ళిపోతాం. అలాగే సార్.
మీకు నమస్కారం పెట్టి తీస్తున్నా, తీసేయండి బ్రదర్, తీసేయండి.
లేదు సార్, తీసేస్తాం.
కాదండి, బ్లైండ్ కదండి ఆల్రెడీ.
బ్లైండ్ అయితే ఏసై పాటలు ఎందుకు పాడారు మీరు?
ఆయన అడిగారు సార్, ఆయన అడిగారండి, ఆయన అడిగారండి, ఆయన అడిగితే
నేనే అడిగాను సార్, ఒక్క పాట పాడాను.
మీరెవరు మీరెవరు?
పాడలేదు సార్.
నేను ఎవరో షాప్ మాదా సార్, పెన్సిల్ వ్యాపారం.
ఎప్పుడు పాడలేదు సార్,
పెన్సిల్ వ్యాపారం ఎక్కడుంది?
అసలు ఎప్పుడు పాడలేదు దేవుడి పాట.
పెన్సిల్ వ్యాపారం వచ్చి ఇక్కడ పాట పాడమన్నావా? నువ్వు ఇక్కడ ఎలా బతుకుతున్నావు? దగ్గర పెట్టు, దగ్గర పెట్టు. ఇక్కడ ఎలా బతుకుతున్నావు నువ్వు?
వ్యాపారం చేస్తూ బతుకు
వ్యాపారం ఎలా వస్తుంది నీకు? వచ్చిన హిందూ భక్తుల ద్వారానే కదా వస్తుంది ఇక్కడ.
కొంటే వస్తున్నారు
ఇక్కడ ఏదైతే ఉత్సవం జరుగుతుంది కదా ఇక్కడ, కార్తీక మాసం సోమవారం కదా ఇది.
అవును,
సోమవారానికి ఎవరు వస్తున్నారు ఇక్కడికి? హిందూ భక్తులే కదా.
హిందూ భక్తులు వస్తున్నారు బాబు.
హిందూ భక్తుల మీద బతుకుతున్న నువ్వు ఆ డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ క్రైస్తవ ప్రచారం చేసినట్టు నువ్వు కూడా తప్పే కదా చేసింది, నువ్వు కూడా
ఎప్పుడు పాడలేదు సార్,
నేనేం తప్పు చే నేను తప్పేం చేయలేదండి, నేను తప్పు ఎందుకు చేస్తానని
తప్పే కదా చేస్తున్నావు. ఇప్పుడు ఇప్పుడు హైందవ ధర్మంలో ఉన్నటువంటి హైందవ
ఎప్పుడు పాడలేదు మేము అసలు.
కాదండి.
భక్తులు, హైందవ భక్తులు కుదరవు కదా నువ్వు బతుకుతున్నావు.
అక్కడ మేము భయపడుతూ భయపడుతూనే వేసాం కానీ
కాదు,
మరి ఎవరు కొంటున్నారు నీ దగ్గర ఇప్పుడు?
కొన్ని వాళ్ళు ఏ మాత్రం నేను నడుస్తున్నాను కొన్ని వెళ్ళిపోతుంది తప్ప
ఇప్పుడు శివయ్య దగ్గర ఉంది ఇక్కడే కదా, కార్తీక సోమవారం కదా ఇక్కడ. వాళ్ళందరూ ఎందుకు పెట్టారు? ఉత్తర రోజుల్లో పెడతారు అవి.
ప్రతి రోజు ఉంటుంది కొట్టు, ప్రతి రోజు పెడతాడు. రోజులు ఏంటి కాదండి, అడిగాను
ఇప్పుడు వాళ్ళ దగ్గర కొని నువ్వు వీళ్ళ దగ్గర డబ్బులు ఇచ్చి అర్జెంట్గా తీసేయండి, ఇక్కడ తీసేయండి. ఇప్పుడు ప్రభు పాఠం అనేది దేవుడి దగ్గర ఇమ్మంటావా నువ్వు?
సార్ ఇంకెప్పుడు పాడం సార్, ఇంకా
సరే ఇంక బాగాలేదు
అసలు ఇలా పబ్లిక్ గా పాడకూడదు కదా.
ఇంకెప్పుడు పాడం సార్, ఇంకెప్పుడు పాడం sir.
పాపం వాళ్ళు ఇప్పుడు ప్రభువుల తరపున కాదు కదా, వాళ్ళు ప్రభువుల తరపున కాదు కదా, వాళ్ళు ప్రభువుల
First time last time అసలు మీ కాదండి, కాదండి,
నేను.
తరపున కాదు, వాళ్ళు అందులై ఉండి వాళ్ళ చేత మీరు అలా పాడించి వాళ్ళతో తప్పు చేయించారు.
కాదండి.
ఇప్పుడు ఇప్పుడు ఆ తప్పు వల్ల ఆ తప్పు వల్ల ఇక్కడ స్థానం లేకుండా పోయింది వాళ్ళకి.
అవును, తప్పు చేశారు, అది మత ప్రచారం చేశారు కదా. ఏది కానిస్టేబుల్ ఉండాలి ఇక్కడ, ఏరి కానిస్టేబుల్ ఏరి.
ఇప్పుడు నలుగురికి నలుగురు దగ్గర ఇక్కడ కాదు, ఇప్పుడు నలుగురు జనం ఉంటారండి ఇక్కడ.
ఆ కానిస్టేబుల్ దాకా ఎందుకులేండి? అనే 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 అనే
ఇక్కడ నలుగురు ఎంతమంది వస్తున్నారు, వీళ్ళకి ఏదో బుద్ధి
చాలా తప్పు చేశావు.
ఇంక పాడలే అండి,
దొరుకుద్ది ఇక్కడ.
మత ప్రచారానికి
ఇంకా
అలాంటిది ఈయన చేసిన పనికి ఈయన చేసిన పనికి వీళ్ళకి వీళ్ళకి ఆ నిరాదరణ లేకుండా చేసేసారు ఇక్కడ, అంతే కదండి.
ఎంత తప్పు తెలుసా? వీళ్ళు పాడమ వీళ్ళు ఒక పాట పాడమన్న దానికి వాళ్ళు బయలుదేరిపోయింది. ఎందుకు అలా చేశారు?
ఇంకా ఇంకేం పాడలేండి,
మా జీవనోపాధి ఎలాగ సార్ ఇప్పుడు
మీకు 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 అంత దేవుడి మీద భక్తి ఉంటే, మీకు అంత దేవుడి మీద భక్తి ఉంటే మీరు టేప్ రికార్డు పెట్టుకుని మీరు షాప్ లో పెట్టుకోండి పాటలు.
సరే సార్, పాడాలని నేను అడిగాను. సరే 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 పెడతాను.
పది మందికి వినిపించడం ఏంటి ఇక్కడ?
సరే సార్, తప్పు అయిపోయాను, సారీ.
ఇక్కడ పబ్లిక్ అది ఇది ఎంతమంది పబ్లిక్ ఉన్నారు.
నేను చెప్తున్నాను సరే సార్, నేను చెప్తున్నాను సారీ సారీ. అవును సార్, అవును అవునండి, కరెక్టే కదా.
కార్తీక మాసం అయినా కాకపోయినా
ఒకసారి ఆన్ చేసి శివయ్య పాట పాడు. ఏ శివయ్య పాట పాడు.
మీరు ఇక్కడ కూర్చోండి, మీరు మిమ్మల్ని వెళ్ళిపోమనట్లేదు, మీరు అందరూ కాబట్టి కూర్చుని ప్రతి దేవుడు శివయ్య పాటలు దేవుడి పాటలే పాడండి ఇక్కడ.
శివ శివయ్య పాట పాడండి. పాడండి.
మీరు
ఆహా ఇప్పుడు పాడండి, ఇప్పుడు పాడండి.
ఎప్పుడైనా ఎక్కడైనా కానీ ఎవరైనా ఇలా పాడమంటే ఇక్కడ ఇక్కడ ఏమైనా చర్చ్ ఉందా అని అడగండి. చర్చ్ ఉన్న చోటే మీరు అలా మీరు మీరు పాట పాడుకోండి.
శివయ్య పాడండి, శివయ్య పాడండి.
ఆ పాట కావాలంటే
ఆగా శివయ్య పాట పాడండి, పాడండి. శివయ్య పాట పాడండి, శివయ్య పాట పాడండి.
ఎప్పుడు పాడలేదు
పాడండి శివయ్య పాట
Hello check. Hello check hello
ఆయన ఎవరో తెలుసా? కేటీఆర్, మన తూర్పుగోదావరి ఆంధ్ర జిల్లా, మా గురువు ఆయన, మా గ్రూప్ సభ్యులు అన్నాడు కేటీఆర్ ఆయన. ఉమ్, ఆయన.
hello check hello hello check hello check hello
పాడండి శివయ్య పాట పాడండి. ఆగా పాడు.
hello check hello
మీరు డబ్బులు ఇచ్చినా కూడా పాడకూడదండి అలాగా.
hello.
కనీసం మరి ఇక్కడే ఉంటారు ఇక్కడే ఉంటారు. ఇలాంటి పని జరిగినప్పుడు ఎవరు అడగరా?
ఎప్పుడు పాడలేదు సార్, ఎప్పుడు పాడలేదండి.
ఆ-